అందరికీ నమస్తే, నేను మీ Madhava rao Duggirala. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే ఆంధ్రాకి వెళ్ళి నిన్ననే వచ్చిన, ఊరికి వెళ్ళి ఈరోజు తెలంగాణకి వచ్చేసిన. అయితే ఇక్కడ బర్రెల్ని ఆవుల్ని కట్టేసి ఇక్కడ పొద్దున్నే ఆల్రెడీ ఇక్కడ చెట్టు ఉంది కదా, మనం వీడియోస్ చేస్తాం. మీకు ఒక పైన ఒకటి చూపించినప్పుడు కొన్ని వీడియోల్లో నెమలి నెమలి ఉంటుంది ఈయన్ని చెట్టు మీద. అయితే నేను ఊరికి వెళ్ళి వచ్చేటప్పటికి ఏం చేసిందంటే, అవి ఎక్కువ నెమలలు తోక ఉంటాయి కదా, నెమల పింఛం తోకలు అవి నెమల కళ్ళు అంటాం చూడు, అవి ఈ చలికాలంలోనే ఇడిచిపెడతాయి అన్నమాట. అవి ఇప్పుడు చూస్తున్నా, ఇగో ఇక్కడ ఉన్నాయి కనపడుతున్నాయి చూసారా. నేను ఊరికి వెళ్ళి వచ్చేటప్పటికి నెమలి తోక, ఆ పెద్ద తోకలన్నీ అనేవి ఇప్పుడు చలికాలం, వానాకాలం, చలికాలం టైంలో ఊడిపోతాయి అన్నమాట. ఇప్పుడు తోకలు మొండి అవుతాయి. ఈ ఇంచుమించు ఒక నెల దాకా అట్లనే ఇడిచిపెడతాయి. తర్వాత మళ్ళా 2 మంత్స్ పోయినాక తర్వాత మెల్లగా మళ్ళీ వస్తాయి వాటికి తోకలు. చూడురి, మీకు మీ మీ ఇళ్ళకాడ కానీ మీ తోటలో కానీ ఇటువంటి ఏమన్నా కనపడితే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాకైతే మస్తు దొరుకుతాయి నెమలి కళ్ళు, నెమలికలు. Madhava rao Duggirala మన యూట్యూబ్ ఛానల్. నా వీడియో నచ్చితే లైక్ చేయర్రి, కామెంట్ చేయర్రి, షేర్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేయర్రి మన ఛానల్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye, take care.